ఒక అడవిలో కొన్ని మేకలు మేత మేస్తూ ఉంటాయి. పక్కనే ఒక కాలువ కూడా ఉంటుంది. కాలువకు అటువైపు పచ్చని గడ్డి ఉంటుంది. ఆ మేకల గుంపులో ఒక మేక ఇలా అనుకుంటుంది, అబ్బా ఆ గడ్డి ఎంత పచ్చిగా ఉందో, దానిని ఎలా అయినా తినాలని అనుకుంటుంది. ఆ గడ్డిని తినాలంటే కాలువ దాటాలి, కానీ ఎలా అని ఆలోచించుకుంటూ ముందుకు వెళ్తుంది. కొద్ది దూరంలో కాలువ దాటడానికి ఒక సన్నటి కర్ర దుంగ కనిపించింది. పైనుండి మెల్లగా వెళ్ళాలి, ఎలాగైనా ఆ గడ్డిని తినాలని ఆ కర్ర దుంగపై నడుస్తుంది మేక. అప్పుడే అటువైపు నుండి మరొక మేక ఇటువైపు వస్తుంది. ఆ దారి రెండు మేకలు నడవడానికి వీలు లేదు. అవి రెండు మధ్యలోకి వచ్చాయి. నేను ముందు వచ్చానంటే నేను ముందు వచ్చా అని రెండు పోట్లాడుకుంటాయి. మొదటి మేకకు చిన్నప్పుడు తల్లి మేక చెప్పింది గుర్తు వచ్చింది. ఇద్దరూ పోట్లాడి కాలువలో పడి కొట్టుకుపోయారన్న విషయం గుర్తుకు వచ్చింది. వెంటనే మొదటి మేక రెండవ మేకతో ఇద్దరం పోట్లాడితే కాలువలో పడి నీటిలో కొట్టుకుపోతాం. ఇద్దరం క్షేమంగా కాలువ దాటాలంటే నేను మెల్లిగా కూర్చుంటాను, నీవు నాపై నుంచి దాటి వెళ్ళు అని చెప్పింది. దానికి రెండవ మేక సరేనని చెప్పి మేక పైనుండి దూకి వెళ్ళింది. రెండు మేకలు క్షేమంగా కాలువ దాటాయి. ఇక్కడ విషయం ఏంటంటే, జీవితంలో కొన్ని అనుకోలేని సంఘటనలు ఎదురైనప్పుడు ఇద్దరు ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్లయితే ఆపదల్లో నుండి ఇద్దరిని మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. కానీ అలా కాకుండా ఇద్దరు ఈగోలకు పోయినట్లయితే వాడు తీసుకుంది ఏముండదు, నీకు ఇచ్చింది ఏముండదు, ఇద్దరు బోర్లా పడ్డం తప్ప. వీడియో నచ్చితే లైక్ చేయండి.